తిరుపతి పార్లమెంట్ పరిధిలోని సూలూరుపేట రైల్వే స్టేషన్ను సర్వాంగ సుందరంగా అత్యాధునిక సదుపాయాలతో తీర్చిదిద్దారు రైల్వే సేవలను మౌలిక వసతులను ఆధునీకరించడంలో భాగంగా సూలూరుపేట రైల్వే స్టేషన్ ని కూడా అమృత్ స్టేషన్ గా ఎంపిక చేశారు దేశవ్యాప్తంగా అమృత్ స్టేషన్లను జాతికి అంకితం ఇవ్వడంలో భాగంగా సూలూరుపేట రైల్వే స్టేషన్ కు కూడా మే ఇరవై రెండవ తేదీన గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు జాతికి అంకితం ఇవ్వనున్నారు ఈ సందర్భంగా తిరుపతి ఎంపీ మదిల గురుమూర్తి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు సూలూరుపేట రైల్వే స్టేషన్ అభివృద్ది మౌలిక వసతుల కోసం పలుమార్లు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని కలిశారని గుర్తు చేశారు స్టేషన్ కూడా జాతికి అంకితం ఇవ్వనున్న నేపథ్యంలో తనను ఆహ్వానించాలంటూ తెలిపారు సూలూరుపేట ఏ నియోజకవర్గ ప్రజల గౌరవ ప్రతినిధి మోడీ గారికి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి కృతజ్ఞతలు తెలిపారు सर <coughs> డెవలప్ న్యూ మోడల్ టైప్ ఆఫ్ కాలేజ్ బాగుంటుంది అండ్ మెనీ అదర్ లైక్ ఆల్సోడెడ్ ఎక్స్ టోటల్ అమౌంట్ అందరికీ నమస్కారం సూలూర్ పేట రైల్వే స్టేషన్ అత్యద్భుతంగా తీర్చిబెట్టబడింది దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల పైబడి వ్యయంతో సర్వాంగ సుందరంగా మౌలిక వసతులు క్రియేట్ చేయబడ్డాయి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వై జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల సూలూరుపేట రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్ల కోసం పలుమార్లు రైల్వే శాఖ మంత్రివర్యులు సునీ వైష్ణవ్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది అప్పుడు సుల్లూరుపేట రైల్వే స్టేషన్ని అమృత్ స్టేషన్ కింద చేర్చబం దాన్ని దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల పైబడి నిధుల్ని చర్చించింది దాంతో ఇన్ఫ్రాస్ట్రక్షన్ కంప్లీట్గా మార్చివేసి అత్యంత సుందరంగా పిలిచింది అది ఇరవై రెండవ తేదీ నుంచి ప్రజలందరికీ అందుబాటులోకి వస్తున్న then the governor and the prime minister will be inaugurated here. then coming to your passenger information side we have provided speakers page information side we announcement system to improve here improved announcement system is given and coach indication boards are provided. every platform you see we provided coach uh, indication boards 26 numbers on each platform we provided okay then we provided Uh, this one uh, in, in the, in the indoor video display we come from the concourse to platform you can see one video display it shows arrival departure everything uh, when we are taking ticket and entering we can see then we have provided around tvs tvs uh, 14 14 number display 14 number tvs provided uh, that also information for arrival and departure will be there throughout the platform and concourse and single line display board one what is brought in platform number one and two uh, one and uh, this island is platform number one and two and three also one. That will that it will show coach number uh, the coach position also, S1 to S9, S14, coach position also, including arrival and departure. That information also through telecommunication and facility that is linked with the internet. So it will show on real time basis, it will show you all these pictures. So all these things now renovated and given to the public and twenty-second May now uh, uh, the honorable prime is going to dedicate this to nation. it all because of the work of our executed including all these amenities. it's a 14.5 crore. and we want public response. Our, we want public also to respond and well. and we have uh, local architecture also. we moral, moral selected provided in addition to local architecture. Uh, moral is specific, is theory, is and uh, is temple. and it's mixed together on concept. we provided for in the the people who come here, they can see that everything.

నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ ఏ కళ్యాణ చక్రవర్తి డాక్టర్ టివి నాగరాజు డాక్టర్ కెవి అజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వస్తువులు కలిగిన పురుటి పిల్లల ఐసీయు చిన్నపిల్లల ఐసీయూ ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ ల్యాబ్ మరియు ఫార్మసీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ దగ్గర హోండా షోరూం వెనుక మినిబ బైపాస్ రోడ్ నెల్లూరు